Burugupudi gate Telugu Desam party కార్యాలయంలో జరిగిన రాజనగరం నియోజకవర్గ విస్తృత స్థాయి సమావేశంలో పాల్గొన్న తెలుగుదేశం పార్టీ రాజనగరం నియోజకవర్గ ఇన్ఛార్జ్ మరియు రాష్ట్ర కార్యదర్శి బొడ్డు వెంకటరమణ చౌదరి.
ఈరోజు మేము రాజానగరం నియోజకవర్గం general body meeting Telugu Desam party తరఫున జనరల్ బాడీ మీటింగ్ పెట్టుకోవడం జరిగింది. ఈ మీటింగ్ ముఖ్య సారాంశం ఏంటంటే, ఈ నెల ఇరవయో తారీఖున ఎన్నికల శంఖారావం తెలుగుదేశం పార్టీ జనసేన పార్టీ కలిపి భోగాపురం మండలం పోలేపల్లి గ్రామంలో జరగబోతుంది. ఇందులో అంటే యువగళం పాదయాత్ర ముగింపుతో పాటుగా మొట్టమొదటిసారి జనసేన పార్టీ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు వారు ఇద్దరు, చంద్రబాబు నాయుడు గారు అటు పవన్ కళ్యాణ్ గారు ఇద్దరు ఒకే స్టేజ్ మీద ఈ ఆ స్టేజ్ డయస్ని డయస్ మీద ఉండబోతున్నారు ఇద్దరు కూడా. కాబట్టి చాలా అంటే ప్రతిష్టాత్మకంగా తీసుకుని దాదాపు ఆరు లక్షల మంది Telugu Desam party cadre, Janasena party cadre అక్కడికి రాబోతున్నారు. మన నియోజకవర్గం రాజానగరం నియోజకవర్గం నుంచి వెయ్యి మంది తెలుగుదేశం పార్టీ క్యాడర్ వెళ్ళే విధంగా మేము ఏర్పాట్లు చేసుకోవడానికి సంసిద్ధం అవుతున్నాం. అంటే వెహికల్స్తో పాటు భోజనాలు ఎలాగ అరేంజ్ చేసుకోవాలి, వసతులు ఎలాగ అక్కడ అరేంజ్ చేసుకోవాలనేది ఇవాళ చర్చించుకున్నాం. అంటే పార్టీ అయితే వెయ్యి మంది అన్నట్టుగా ఒక సూచించిన మాకు ఇంకా ఎక్కువ ఇక్కడ వచ్చే సంకేతాలు అయితే ప్రతి ఒక్కరు చెప్తున్నారు. మేము వస్తామంటే మేము వస్తాం, ముందుకు వస్తాం. సో ఇవన్నీ ఏర్పాట్లు ఎలా చేయాలని చెప్పేసి చర్చించుకున్నాం. రెండో అంశం ఏంటంటే, ఇక్కడ భవిష్యత్ గ్యారంటీ అని చెప్పి తెలుగుదేశం పార్టీ తరఫున జనసేన పార్టీ తరఫున ఇంటింటికి వెళ్ళి ప్రతి ఒక్కరికి రేపొద్దున్న మా ప్రభుత్వం వస్తే మీకు లబ్ధి ఏం చేకూరుతుందని చెప్పేసి వారికి వివరించడం జరుగుతుంది. దాదాపు ఇరవై వేల ఇళ్ళకి ఇప్పటికే చేసాం, ఇంకొక యాభై వేల ఇళ్ళకి చే చేయవలసిన అవసరం ఉంది. కాబట్టి అది కూడా ఆ కార్యక్రమం కూడా ఇంకొక పదిహేను రోజుల్లో డిసెంబర్ ముప్పై ఒకటో తారీఖుకి పూర్తి చేయాలి. ప్రతి ఒక్కరు కూడా పాల్గొనాలని చెప్పేసి మేము వారికి పిలుపునివ్వడం, వారంతా కూడా ప్రేరేపితమై తప్పకుండా ఇది చేస్తామని చెప్పేసి వారు కూడా మా క్యాడర్ అంతా కూడా ముందుకు రావడం జరిగింది. ముఖ్యంగా ఈ రెండు అంశాల పైన చర్చలు జరిగాయి.